నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం తిరుమాల గ్రామంలో హోరాహోరీగా రాష్ట్రస్థాయి ఎడ్ల బండ్ల పోటీలు. రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన 50 జతల ఎడ్ల బండ్లతో పోటీలను ప్రారంభించిన ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభారాజా. కాకినాడ జిల్లాలో సైబర్ నేరాలకు పాల్పడుతున్న ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేసిన పోలీసులు. అమాయక ప్రజలను గుర్తించి వారి ద్వారా బ్యాంకుల్లో ఖాతాలు తెరిపించి సైబర్ నేరాలకు పాల్పడుతున్న వారి పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్న జిల్లా ఎస్పీ బిందు మాధవ్. విశాఖ ఉక్కు పరిశ్రమలో తొలగించిన 4500 మంది కాంట్రాక్ట్ కార్మికులను తక్షణం విధుల్లోకి తీసుకోవాలి. జూన్ 9న కాకినాడలో నిర్వహించే ధర్నాను జయప్రదం చేయాలని పిలుపునిచ్చిన కేంద్ర కార్మిక సంఘాల నాయకులు. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం తిరుమాలి గ్రామంలో శుక్రవారం నిర్వహించిన రాష్ట్రస్థాయి ఎడ్ల బండ్ల పోటీలు హోరాహోరీగా సాగాయి. ఈ పోటీలకు రాష్ట్రం నలుమూలల నుంచి 50 జతల ఎడ్లు వచ్చాయి. వీటికి సీనియర్స్, జూనియర్స్ విభాగాల్లో పరుగు పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ ఈ పోటీలను ప్రారంభించారు. సీనియర్ విభాగంలో ప్రథమ స్థానం కోర వీరవెంకట సత్యవేణి, గుమ్ములేరు, 12,000 రూపాయలు. ద్వితీయ స్థానంలో మద్దల నవనీత శ్రీ మణికంఠ, కొవ్వాడ, 10,000 రూపాయలు. తృతీయ స్థానంలో కొంచెం మనోజ్, కాపవరం, 8,000 రూపాయలు. జూనియర్స్ విభాగంలో ప్రథమ స్థానం గడ్డం అప్పారావు, చేయవాడ, 10,000 రూపాయలు. ద్వితీయ స్థానం బడా మానుశ్రీ, దులా, 8,000 రూపాయలు. తృతీయ స్థానం బండారు శ్రీను, కొప్పవరం, 6,000 రూపాయలు ఎడ్లు నిలిచాయి. ఈ కార్యక్రమానికి జనసేన నాయకులు వరుపుల తమ్మయ్య బాబు, ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి, జ్యోతుల పెదబాబు, సూతి భూరయ్య, సూతి ప్రభాకర్ బాబులు, చంద్రవోలు రాజా, పసుల సూరిబాబు, చందువోలు సాయిరాజ్, కోరుకొండ శ్రీరామకృష్ణ, తోట నాగేంద్ర, గోపి సాయి తదితరులు పాల్గొన్నారు.
వెంకట సత్యవేణి గుమ్ములేరు వారు వచ్చి వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. మరి ఫోన్ వచ్చింది ఇందులోని. దీని బహుమతి ప్రదాత 5 నిమిషంలో 7 సెకండ్ల 94 పాయింట్లు చేపట్టుకోండి. కోన వీరబాబు గారు. ఓకే. సెకండ్ మాడం పెంటయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు మాడం ధర్మరాజు గారు 6,000 రూపాయలు బహుకరించి ఉన్నారు.
ఇలా చూడండి, జనం మాయం కాదు.